అఖండ జ్యోతితో ఈ నెల పదమూడవ తారీఖున నేను నా పాదయాత్ర ప్రారంభించాను. అక్కడి నుంచి మొత్తం ఇంతవరకు ఐదు వందల పదిహేను కిలోమీటర్లు వివిధ బ్రాహ్మణ సంఘాల యొక్క తోడ్పాటుతో బయలుదేరి ఈ రోజు మొగిలి గ్రామం చేరుకున్నాను. ఈ రోజు మొగిలి గ్రామంలో చేరుకునేసరికి డాక్టర్ శ్రీనివాస్ శర్మ గారు, వీరికి నూట యాభై గోవుల యొక్క గోశాల ఉన్నది. ఇక్కడ స్వయంభూ
మౌలీశ్వర స్వామి.
మొగిలీశ్వర స్వామి యొక్క ఆలయం కూడా నాకు చూపించారు. చాలా అదృష్టంగా భావిస్తాను. ఇక్కడ నుండి వీరు కూడా సహకరిస్తున్నారు. నేను ఇక్కడ ఈ పాదయాత్ర పూర్తి అయిన తర్వాత నవకోటి కుంకుమార్చన, అంటే రోజుకి కోటి అమ్మవారి లలితానామ సహస్రనామాలు చదువుతూ కోటి కుంకుమార్చన రోజుకి మా రోజుకు మొత్తం తొమ్మిది కోట్లు, తొమ్మిది రోజులు తొమ్మిది కోట్ల కుంకుమార్చన. ఉదయం యాభై మంది, ఐదు వందల మంది, మధ్యాహ్నం ఐదు వందల మంది, యాభై లక్షలు ఉదయం, మధ్యాహ్నం యాభై లక్షలు కుంకుమార్చన జరగాలని, తొమ్మిది కోట్లు జరగాలని. తర్వాత రోజు సహస్ర చండి, సహస్ర చండి తొమ్మిది రోజులు సహస్ర చండి, దానికి తగినట్టుగా హోమాలు, తర్వాత రుద్రాభిషేకాలు, తర్వాత నవావరణార్చన, maha lingarchana.
రుద్రయ్య.
రోజుకి వెయ్యి మంది, వెయ్యి మందికి కనీసం వెయ్యి మందికి అన్నదానం ఏర్పాటు చేయాలని తెచ్చాను. ఇందులో ఏ ఒక్క రూపాయి నాది కాదు, కేవలం భక్తులే వారికి వారుగా స్పాన్సర్ అయి ముందుకు వస్తున్నారు. వారే స్పాన్సర్ అయ్యి వారి చేతులతోటే ఈ డబ్బు ఖర్చు పెట్టదలిచాను. నేను అందరినీ నాకు డబ్బులు ఇస్తారా అని అడిగితే నేను వద్దని అంటున్నాను. నాకు వద్దు, ఈ డబ్బు మీరే ఈ రోజు ముప్పై ఐదు మంది పండితులకి, మీరు ముప్పై ఐదు మంది పండితులకి మీరే ఇవ్వండి, ఆ వారి ఆశీర్వచనం పొందండి. రేపు ఇంకో ముప్పై ఐదు మంది వస్తుంది, ఎల్లుండి అలాగే తొమ్మిది రోజులకి ముప్పై ఐదు మంది పండితులు చొప్పున మూడు వందల పదిహేను మంది పండితులకు వారి.